Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జూన్ నెలలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, ఈ నెల నామం, అలాగే పీఠం పేరు, చంద్రోదయ సమయాలని తెలుసుకుందాము. ఈ సంకటహర చతుర్థి చాలా చాలా విశేషమైనదండి. దీని గురించి పూర్తిగా తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ జూన్ మాసంలో వచ్చిన సంకటహర చతుర్థిని ఆచరించడానికి తప్పకుండా ప్రయత్నించండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ముందుగా సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, చవితి తిథి ప్రారంభం 24 జూన్ 2024 సోమవారం రోజు రాత్రి 3:11 ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది చవితి తిథి అంటే 25 జూన్ 2024 మంగళవారం రోజు రాత్రి 1:21 మనకు చవితి తిథి ముగుస్తుంది. ఇంతకు సంకష్టహర చతుర్థిని జరుపుకోవాల్సిన రోజు ఎప్పుడు అంటే 25 జూన్ 2024 మంగళవారం రోజున జరుపుకోవాలి. ఈ నెలలో మనకు ఎందుకు ఇంత విశేషమైనది అని చెప్తున్నామంటే, మనకు మంగళవారం సంకటహర చతుర్థి రావడం అనేది అంగారక సంకటహర చతుర్థిగా చెప్పుకుంటామండి. ఇది చాలా అరుదుగా వస్తుంది. ఎవరైనా సరే మీకు ఎంతటి కఠినమైన సమస్యలైనా, ఏదైనా మనం జీవితంలో ఒక పనులు అనుకుంటూ ఉంటాం కదండి, అలా మధ్యలో ఆగిపోవడము, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానం, దేనికోసమైనా సరే న్యాయబద్ధమైన కోరిక కోసం ఈ రోజున ఆ గణపతిని ఎర్రటి పుష్పాలతో పూజించడం, లేదు అంటే మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో ఆ గణపతిని ఈరోజు మనస్ఫూర్తిగా పూజించి ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే ఆ గణపతి అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. ఈ నెల పీఠం పేరు వచ్చేసి శ్రీ శక్తి గణపతి పీఠం. ఈ నెల నామం వచ్చేసి కృష్ణ పింగళి మహాగణపతి అనే నామంతో పూజించాలి మనం. చంద్రోదయ సమయం వచ్చేసి రాత్రి 10:05. అలాగే మంగళవారంతో వచ్చిన సంకటహర చతుర్థి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబీలతో కానీ పూజించడం మర్చిపోకండి. గణపతికి గరికను సమర్పించండి. అలాగే మీకు మోదకాలు కానీ ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ చేయడం కుదిరితే చేయండి, లేదు అంటే చిన్న బెల్లం ముక్కనైనా గణపతి ముందు ఉంచి నమస్కరించుకోండి. అందుబాటులో ఉన్నటువంటి పళ్ళని సమర్పించవచ్చు. మీకు నైవేద్యాలు ఏమీ చేయడం కుదరకపోతే అరటి పళ్ళు కానీ లేదు అంటే మామిడి పళ్ళు కానీ అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ సంకటహర చతుర్థిని ఆచరించడం మర్చిపోకండి. చాలా చాలా విశేషమైనటువంటి రోజు. ఈ సంకటహర చతుర్థి రోజున పూజ ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి. లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.